Hi friends, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చేసి టమోటా Vankaya Curry సింపుల్గా క్విక్గా ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేయాలి. నేను ఇక్కడ ఈ కర్రీని కుక్కర్లో చేస్తున్నాను. తరువాత ఆయిల్ హీట్ అయ్యాక ఇలా పోపు దినుసులు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ ఫ్రై చేసుకునే అవసరం లేదు, కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఇంగువ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఇంగువ వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేసుకుంటే అల్లం స్మెల్ వస్తుంది కర్రీ. ఈ అల్లం పేస్ట్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా టమోటాలు వేసుకోవాలి. టమోటాలు కొద్దిగా ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి టమోటాలు అనేటివి కొద్దిగా ఎక్కువ వేసుకొని ఇవన్నీ బాగా ఆయిల్లోనే మగ్గనివ్వాలి. ఈ విధంగా కలిపి మూత పెట్టాలి. జస్ట్ మూత పెట్టి మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి ఆయిల్లోనే టమోటాలంతా. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు కొద్దిగా రుచికి సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి నేను ఇక్కడ ధనియాలు వేయించి మిక్సీ పట్టి ఇక్కడ పొడి చేసుకొని వేసాను. మీరు కావాలంటే నార్మల్ పొడి అయినా వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత వంకాయలు కట్ చేసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకుంటే వంకాయలు చాలా బాగుంటుంది కర్రీ తినడానికి. ఇప్పుడు ఈ మసాలా అంతా వంకాయలకి బాగా పట్టేలాగా మొత్తం ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ పోసి ఒకసారి అంతా కలుపుకోవాలి. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి వాటర్ కొద్దిగానే పోసాను. ఇలా సరిపడే మాయన పోసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 1 లేదా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు కడాయిలో చేసే విధంగా అయితే వాటర్ కొద్దిగా ఎక్కువ పోసుకోవాలి. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకొని రైస్ లేకి, చపాతీ లేకి, అలాగే జొన్న రొట్టె లేకి కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.